నెల్లూరు రూరల్ నియోజకవర్గం 18వ డివిజన్ సర్వేపల్లి కాలువ కట్ట తదితర ప్రాంతాల్లో నగర మేయర్ పొట్లూరి స్రవంతి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా స్థానిక కార్పొరేటర్, వైసీపీ నాయకులు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని గడప గడపకు వెళ్లి వైసీపీ మేనిఫెస్టో కరపత్రాలను పంపిణీ చేస్తూ గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వంలో జగనన్న చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు తెలియజేశారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం స్రవంతి మీడియాతో మాట్లాడారు. ఏ ఇంటికెళ్లినా మళ్లీ జగనన్ననే సీఎం చేసుకుంటామని ప్రజలే చెబుతుండడం నిజంగా చాలా సంతోషంగా ఉందన్నారు. స్థానిక కార్పొరేటర్ను ఆమె ప్రశంసించారు. జగనన్న ప్రభుత్వంలో ప్రజలకు సేవ చేసే పాలకులే ఉంటారన్నారు.
ఈరోజు 18వ డివిజన్లో సర్వేపల్లి కాలువ కట్ట దగ్గర ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు వంశీ గారితో, కుమార్ గారితో, రామకృష్ణారెడ్డి గారితో కలిసి ఈ డివిజన్ మోహన్ రావు గారితో, ఈ డివిజన్ విజయ్ కుమార్ రెడ్డి గారు, ఈ డివిజన్ స్థానిక కార్పొరేటర్ అయినటువంటి అశోక్ గారితో కలిసి, అశోక్ గారి గురించి చెప్పాలంటే ఒక రెండు మాటలు చెప్తాను. ఎందుకంటే ఏ కార్పొరేటర్ అయినా కాల్ చేస్తే కొంచెం సేపు అయినా మాట్లాడతారు, కానీ అశోక్ గారు మాత్రం మాకు రోడ్డు వేయమని, మా డ్రైన్ క్లీన్ చేయలేదని, మాకు చెత్త ఆటో రావట్లేదని, లైట్లు వేయండి అని ఎప్పుడు ఫోన్ చేసినా ఏదో ఒక డివిజన్లో సమస్యల మీద కాల్ చేసి మాట్లాడడం జరుగుతుంది. ఇలా మంచి కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా మీకు అందిస్తున్నటువంటి సేవలను మీరు అందరూ కూడా తీసుకోవాలంటే మళ్ళీ కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి అని ప్రతి కుటుంబానికి కూడా చెప్పడం జరిగింది. ప్రతి కుటుంబం కూడా స్వాగతిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రికి కావాలి, మాకు సచివాలయం వ్యవస్థలు కావాలి, వాలంటరీ వ్యవస్థలు కావాలి, అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కావాలి, అన్నీ కావాలంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలి అని ప్రతి కుటుంబంలో కూడా వారే చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నందుకు చాలా సంతోషంగా, గర్వంగా ఉందని కూడా తెలియజేస్తున్నారు. 5 సంవత్సరాల్లోనే ఇంత పరిపాలన సాగించినటువంటి ముఖ్యమంత్రి కేవలం జగన్మోహన్ రెడ్డి గారే. ఇదే విధంగా మళ్ళీ కూడా మాకు కావాలి, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ మాకు ముఖ్యమంత్రి కావాలి అని కూడా చెప్పడం అన్నది ప్రజలందరూ కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం అని తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు కానీ ప్రతి కుటుంబానికి కానీ ఏ విధంగా అండగా ఉన్నారంటే, మనం ఆరోగ్యశ్రీ చూసుకుంటేనే గతంలో చూసుకుంటే 5 లక్షలు ఉంది, 5 లక్షలు కాస్త 25 లక్షలు చేసి మధ్యతరగతి కుటుంబాలకు ఉన్న అందరికి కూడా ఆరోగ్య సమస్యల్ని మెరుగుపరుచుకునే విధంగా ఈరోజు 25 లక్షలు చేశారు. కానీ సచివాలయ వ్యవస్థలు కానీ రైతు భరోసా కేంద్రాలు కానీ 5 సంవత్సరాల్లోనే ఎంత అభివృద్ధి చేసి చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా కావాలని కోరుకుంటున్నారని ఈరోజు తెలియజేసుకుంటూ, రాబోయే ఎన్నికల్లో అందరూ కూడా మేము ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయడానికి రెడీగా ఉన్నారు. రూరల్ నియోజకవర్గం నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని గెలిపించుకోవడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారని అందరికి కూడా తెలియజేసుకుంటూ మేము ఈ రోజు వారు అందిస్తున్నటువంటి ఆదరణ చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.